ఒక విషయం తెలియక అడుగుతాను. హోటల్లో పనంటే ఎందుకంత నామోషీగా చూస్తారు? అసలు ఏం జరిగిందంటే మొన్న ఒక పెద్ద ఆవిడ వచ్చి మీ హోటల్లో గిన్నెలు తోమటానికి వస్తానంది. ఎక్కడ పని దొరుకుతలేదు, మీ హోటల్లోకైనా సామాన్లు తోమటానికి వస్తాను, నాకు ఏదో పని దొరికినట్టుగా ఉంటుంది కదా, ఎంతో కొంత నాకు ఖర్చుకు ఉపయోగపడతాయి వస్తానని అంటే సరే అనేసి రమ్మన్నాము. రమ్మన్నాక 2-3 రోజుల వరకు కనిపించలేదు. తర్వాత వచ్చి హోటల్లో గిన్నెలు తోమటానికి వెళ్తానంటే మా కొడుకు కోడలు వద్దంటున్నారు, తిడుతున్నారు అనేసి చెప్పింది. ఇంక మేమేం అనలేక నీ ఇష్టం అన్నాము. ఇంట్లోనేమో ఆమెను సరిగ్గా చూసుకోరంట. అలాగని ఆమె ఏదో పనికి వెళ్తాను, చిన్నగా ఏదో చేసుకుంటాను అనేసి అంటే అలాగ ఒప్పుకుంటలేదంట. ఎందుకింత నామోషి? ఆమెకైతే కొంచెం చేసుకునే ఓపికే ఉంది. తన ఓపికని బట్టి తను చేసుకుంటానంటుంది. ఇంట్లో సరిగ్గా చూసుకోలేనప్పుడు ఏదో చేసుకుంటే ఆమె ఖర్చుకి ఏదో ఖర్చుకు వస్తాయనేసి ఆమె అయితే ఆశపడుతుంది. కానీ ఇంట్లో వాళ్ళు అయితే మాకు నామోషిగా ఉంటుంది, నువ్వు హోటల్ కాడ సామాన్లు తోమితే నలుగురు ఏమంటారు, మమ్మల్ని ఏమన్నా అంటారు అనేసి వాళ్ళైతే వద్దంటున్నారంట. దీంట్లో నామోషి ఏముందో నాకేం అర్థం కాదు.